khammam జిల్లా రెడ్డిగూడెంలోని క్రీస్తు జ్యోతి జూనియర్ కళాశాలలో ఈ నెల 10న సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించనున్నామని ప్రిన్సిపల్ కొరివి థామస్ తెలిపారు. ముఖ్య అతిథులుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు హాజరవుతున్నారు. ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరారు.
25 వసంతాలు పూర్తి చేసుకుంది ఈ విద్యా సేవలో. కొన్ని వేల మంది స్టూడెంట్స్, పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకొని ప్రతిభావంతులై ఈనాడు జీవితంలో స్థిరపడ్డారు. దానికి మేము చాలా ఆనందిస్తూ ఉన్నాం. ఈ Kristu Jyothi Junior College silver jubilee celebrations జనవరి 10వ తారీఖున చేసుకోవటానికి నిర్ణయించాము. అదేవిధంగా ఈ యొక్క సిల్వర్ జూబిలీ సెలబ్రేషన్స్కి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ అగ్రికల్చర్, మరియు శ్రీ పొంగులేటి శ్రీనివాస్.